వెన్నెల దీపం కొందరిదా, అడవిని సైతం వెలుగు కదా. ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా, తరలి రాద తనే వసంతం తనదరికి రాని వనాల కోసం. గగనాల దాకా అల సాగుతుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. మనిషి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిరాశ చెందకూడదని, ఇప్పుడు ఎలా ఉన్నా కూడా వసంతం తప్పకుండా వస్తుందని ఆశతో జీవించమని చెప్తాదండి. ఈ సాంగ్ నాకు చాలా చాలా ఇష్టం. రుద్రవీణ మూవీ అండి. ఏదైనా సమస్య వస్తే కావాల్సింది కొంచెం ఓదార్పు, కొద్దిగా ప్రేమ, ఆ సమస్య నుంచి ఓవర్కమ్ అవ్వడానికి కావాల్సిన చిన్న సలహా. అది మన ఆప్తులే ఇచ్చారనుకోండి చాలా సంతోషం. కొన్ని సలహా మాట ఎలా ఉన్నా కాస్త ఓదార్పు ప్రేమ ఉంటే మనం చాలా వరకు లీడ్ చేసేస్తామండి. కానీ ఈ చిన్న పాయింట్ ఎందుకో మిస్ అయిపోతామండి. సో మన లైఫ్లో ఏది ఎలా జరిగినా పుట్టుక మరణం అనేది మన చేతుల్లో ఉండదు కాబట్టి మన ఈ మధ్యలో ఎలా లైఫ్ లీడ్ చేయాలి అన్నది మన చాయిస్ మీద ఆధారపడి ఉంటుందని నేనైతే గట్టిగా నమ్ముతానండి. సరదాగా ఒక చిన్న కదండి. ఒకరోజు విష్ణుమూర్తి దగ్గరికి యమధర్మరాజు వెళతారనమాట. సో వెళ్తూ వెళ్తూ ద్వారం దగ్గర గరుత్మంతుడు ఓ చిన్న పిచ్చుక మాట్లాడుకుంటూ ఉంటారు. ఈయన జనరల్గానే గరుత్మంతుడికి హాయ్ చెప్తారు. అండ్ పిచ్చుకను చూసి ఒక్కసారి ఇలా చూస్తారనమాట. చూడగానే పిచ్చుకు భయం వేస్తుంది. ఆయనైతే లోపలికి వెళ్ళిపోతాడు. ఈ పిచ్చుక గజగజ వణికిపోతూ ఉంటే గరుత్మంతుడు అంటాడు, ఏమైందంటే ఆయన అలా చూస్తే నాకు డౌట్గా ఉందంటే, ఉండు అతనికి అందకుండా నిన్ను ఎక్కడైనా సరే దూరంగా పెట్టేస్తానని చెప్పేసి కనురెప్పపాటు కాలంలోనే ఆయన చాలా స్పీడ్గా ఎగురుతారు కదండి. ఒక సముద్రాన్ని దాటేసి ఇంకో సముద్రంకి వెళ్ళి అక్కడ కొండలో, అంటే సముద్రం కింద కూడా కొండలు ఉంటాయి కదండి, ఆ లోపల ఒక చిన్న గూట్లో దాన్ని సేఫ్గా పెట్టేసి వచ్చేస్తారండి. వచ్చేసిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈస్గా ఉంటారు. ఈలోపు విష్ణుమూర్తితో మీటింగ్ అయిపోయిన యమధర్మరాజు బయటికి వచ్చిన తర్వాత చూసి, ఇదేంటి ఇక్కడ పక్షి ఏది అంటారు. అంటే నాకు తెలుసు మీ జిత్తులన్నీని, నేను అందుకే సేఫ్గా ఉంచానంటే, అయ్యో మీకు అలా అర్థమైందా, ఇక్కడ హాయిగా కబుర్లు చెప్పుకుంటున్న ఈ బర్డ్ మరణం ఏంటి అక్కడ రాసిందని చెప్పేసి నేను ఆశ్చర్యపోయాను అని అంటారండి. సో ఎవరూ కూడా విధిని అయితే మార్చలేరండి. జనరల్గా వచ్చే డిసీజెస్ అంటే క్రానిక్ డిసీజెస్ అనా, అంటే దీర్ఘకాల వ్యాధులు, నయం చేయలేని వ్యాధులు. ఇప్పుడైతే సైన్స్ బాగా డెవలప్ చెందిందండి. ఎటువంటి వాటికైనా సరే మనము ఓవర్కమ్ అయిపోతున్నాము, అంత డెవలప్ అయ్యాము. కానీ మనసుకు సంబంధించిన డిసీజెస్లో మాత్రం చాలా వెనుకబడి ఉన్నామండి. దీని గురించి అయితే మనం ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు, ఇది మన స్వయంకృతం అనుకోవచ్చు.
అంటే కొంత పరిస్థితులు కూడా ఉంటాయండి. ఏది ఏమైనా సరే పరిస్థితులను మనం మార్చలేము, మనం పెళ్లి చేసుకున్న వాళ్ళని మార్చలేము, మన పేరెంట్స్ని మార్చలేము, మన పిల్లల్ని మార్చలేము. అట్లీస్ట్ మనకి మనము కొంతవరకు మనల్ని మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ మనల్ని మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఈ సిచ్యువేషన్ అయితే ఉండదండి. ఎందుకు ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాను అనుకుంటున్నారా? న్యూ ఇయర్ వస్తుంది కదండి, చాలామందికి న్యూ ఇయర్ తోటి చాలా మంచి అలవాట్లు చేసుకోవాలని ఆశ అయితే ఉంటుంది. పెద్ద పెద్ద అలవాట్లు, పెద్ద పెద్ద ఇవి నాకు తెలియదు కానండి, చిన్న చిన్న అలవాట్లతో మనం కొంచెం హ్యాపీగా అయితే ఉండొచ్చండి. అందులో కొన్ని పాయింట్స్ నేను చెప్తాను, మీకు అది ఎలా నచ్చితే దాన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చండి. దీనికోసం అయితే మీకు ఎవ్వరి హెల్ప్ అవసరం లేదండి. అండ్ ఈ మెథడ్స్ ఫాలో అయ్యామనుకోండి, మనం ముప్పై దాటాక కూడా యవ్వనంగా ఉండొచ్చండి. ఇప్పుడు మిడిల్ ఏజ్ అంటే ఫార్టీయా థర్టీ ఫైవ్ అండి. సో ఎప్పుడైనా సరే మిడిల్ ఏజ్ అదే, కాకపోతే పెళ్ళి కొంచెం లేట్గా చేసుకుంటున్నారు పిల్లలు, అంతే తప్పించి ఎప్పటికైనా మిడిల్ ఏజ్ ఇదేనండి. ఈ చిట్కాలు పాటిస్తే కొంతలో కొంత మన తర్వాత కూడా యవ్వనంగా ఉండొచ్చండి. అందులో ఫస్ట్ది అయితే స్వార్థం అండి. కరెక్ట్గానే విన్నారండి, స్వార్థం. మన వేదాలు, ఉపనిషత్తులు, మనుధర్మము, బైబిలు, ఖురాన్ ఇవన్నీ కూడా స్వార్థం లేకుండా మనిషి జీవించాలి అని చెప్పారు. కానీ ఈ రోజుల్లో అలా ఉంటే కొంచెం అవ్వదండి. సో ఖచ్చితంగా స్వార్థం ఉండాలి. అయితే ఈ స్వార్థం ఎదుటివారికి హాని కలిగించేలాగానో, వాళ్ళకి అపాయం అంటే ఏమంటారండి, కీడు జరిగేలాగా ఉండకూడదండి. మనకి మేలు జరిగేలా ఉండే స్వార్థం అయితే ఖచ్చితంగా మంచిదే. దీనికోసం మనం ఎవరిని చంపాల్సిన పని లేదు, ఎవరిని హింసించాల్సిన పని లేదు. చిన్న చిన్న అలవాట్లతో, అంటే ఎవరైనా మీరు సపోజ్ ఒక మంచి బుక్ చదువుతున్నారండి, లేదా ఒక ఏదైనా ఇష్టంగా తింటున్నారు, లేదా టీ తాగుతున్నారు, అప్పుడే మిమ్మల్ని ఏదో కావాలి, ఏదో కనపట్లేదని ఇంట్లో వాళ్ళు పిలిచారనుకోండి, ఒక రెండు నిమిషాలు ఆగమనండి. ఇక్కడ మీరు టీ తాగడం అనేది మీ స్వార్థం. మీకు అర్థమవుతుందండి లేదా? అంటే టీ అంటున్నానా, నాకు టీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని నేను ఏది స్టార్ట్ చేసినా దాంతోనే స్టార్ట్ చేస్తాను. నో చెప్పాలండి, చెప్పాలి. ప్రతీదీ మీ నెత్తి మీద వేసేసుకొని ప్రతి పని మీరే చేయాలి, బెల్ట్ మీరే ఇవ్వాలి, పర్స్ మీరే ఇవ్వాలి, ఫైల్ మీరే చూడాలి, పిల్లలకు సాక్సులు మీరే వెయ్యాలి, యూనిఫామ్ మీరే వెయ్యాలి, తల మీరే దువ్వాలి, బాక్సులు మీరే కట్టాలి, అంటే వంట మీరే చేయాలి, గిన్నెలు మీరే సర్దాలి, స్కూల్కి మీరే డ్రాప్ చేయాలి, గ్రాసరీకి మీరే వెళ్ళాలి, మార్కెట్కి మీరే వెళ్ళాలి, వాళ్ళకి ఏం కావాలో చూడాలి, స్కూల్ పేరెంట్స్ మీటింగ్ కూడా మీరే అటెండ్ అవ్వాలి, పిల్లలకి ఏమైనా నోట్బుక్స్ కావాలంటే మీరే తేవాలి, స్కూల్ బస్ తాలూకా ఫీజు మీరే ఇచ్చేయాలి, అండ్ ఏది కావాలన్నా మీరే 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 అనేసి ప్రతి దానికి మీరే వెళ్ళిపోకండి. కొంచెం నో చెప్పండి, కొద్దిగా కొద్దిగా షేర్ చేయండి. అంటే ప్రతి పనికి కాదండి, అప్పుడప్పుడు చిన్న చిన్న పనులకి నో చెప్పడం స్టార్ట్ చేయండి. సిచ్యువేషన్ బట్టి కొంచెం అనమాట సర్దుకోండి అని చెప్తున్నాను. అందరికీ మంచి అయిపోవాలి, ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్లీజ్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా మన మీదే డిపెండ్ అయిపోవాలి, వాళ్ళని కంటికి రెప్పల్లాగా చూసేసుకోవాలి. ఏంటి మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని పట్టించుకుంటూ మీరు బెడ్ మీద ఉంటే మీకు సకల సపర్యలు చేసి మిమ్మల్ని ఒడిలో పెట్టుకున్న తల్లిలాగా ఆదరించారనుకోండి, ఖచ్చితంగా మీరు అలానే ఉండాలి. అండ్ ఒకవేళ లేకపోయినా అలానే ఉండాలి. ఒకవేళ మీకు కనుక ఒంట్లో బాగోకో, మనసు బాగోకో, చిన్న చిన్న మీకంటూ ఒక స్పేస్ లేకుండా అయిపోయింది అనుకోండి, ఖచ్చితంగా మీరు అందరినీ ప్లీజ్ చేయాలని అనుకోవద్దు. మీరు కట్టుకున్న చీర అందరికీ నచ్చాలని అనుకోవద్దు. అది మీకు ఇష్టమైన కలర్ అండి, మీకు ఇష్టమైన కలర్. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కలర్ కావాలనుకుంటున్నారు, కానీ ఆయనతో షాపింగ్కి వెళ్తే ఆ కలర్ మీకు ఆయన సెలెక్ట్ చేయటం లేదు. సో మీకు నచ్చిన కలరు మీకు నచ్చిందో లేదో మీరు మిర్రర్లో చూసుకోండి అండ్ హ్యాపీగా ఫీల్ అవ్వండి. వాళ్ళకి నచ్చాల్సిన పని లేదు. అండ్ ప్రతిదీ అలా చేయాలంటే కాదండి, కొంతవరకు ఫ్యామిలీ తాలూకా ఇష్టాలను కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. పిల్లలకు నచ్చేది పిల్లల రూమ్లో పెట్టండి, మీకు నచ్చేది మీ రూమ్లో పెట్టండి. వాళ్ళకి నచ్చింది వాళ్ళని వేసుకొని ఇవ్వండి, మీకు నచ్చింది మీరు తీసుకోండి. అట్లనే మీ వారి ఇంట్రెస్ట్ ఏంటో మీ ఇద్దరి మధ్య కనుక అభిమానము, ఆప్యాయత, అండర్స్టాండింగ్ ఉన్నదనుకోండి, ఖచ్చితంగా మీరు ప్రయారిటీ ఇవ్వండి. అట్ the same time మీకు నచ్చింది కూడా మీరు వేసుకోండి అండి. ఒక రోజు, రెండు రోజులు, ఒక సంవత్సరంలో ఒక నెల రోజులు మీకు నచ్చినట్లుగా అప్పుడప్పుడు ఉండడంలో తప్పులేదండి. ఇంట్లో కనుక కొంచెం హెల్ప్ చేసే పిల్లలు, హెల్ప్ చేసే పిల్లలు అంటే ఎంతండి, ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారండి. మన పనుల్లో వాళ్ళని చిన్న చిన్నగా ఎంగేజ్ చేయాలి. అలా గిన్నె తెమ్మని, లిమంతు తెమ్మని, కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి కూర కలపమని, అంటే టీనేజ్కి వచ్చిన పిల్లలు ఇలా పొటాటోస్ కట్ చేయమని, ఇలా ఎగ్షెల్స్ తీయమని, అట్లనే ఒక టీ పొంగిపోతుందేమో కొంచెం సిమ్లో పెట్టమని, మీకు అర్థమవుతుంది, ఎవరైనా వస్తే వెళ్ళి ఎవరు వచ్చారో చూడమని, ఇలాంటి చిన్న చిన్న పనుల్ని, అంటే పోస్ట్ మ్యాన్ వచ్చినా మీరే పరిగెట్టాలి, కొరియర్ వాళ్ళు వచ్చినా మీరే పరిగెట్టాలి, కరెంట్ రీడింగ్ తీయడానికి వచ్చినా మీరే పరిగెట్టాలి. ఇలా కాదండి, పరుగులు పెట్టకండి, కొద్దిగా ఆగండి. వారంలో మెన్యూ ఉంటుంది కదండి, సో ఒక్కో రోజు ఒక్కొక్కరికి ఇష్టమైనది పెట్టండి. రెండు రోజులు భర్త ఇంట్రెస్ట్ తీసుకోండి, రెండు రోజులు పిల్లల ఇంట్రెస్ట్ తీసుకోండి, ఇంకెవరైనా ఉంటే వాళ్ళదొక ఒక రోజు తీసుకోండి, అండ్ మీదో టూ డేస్ తీసుకోండి. వాళ్ళకి నచ్చాలని రూల్ లేదు, వాళ్ళకి నచ్చింది మీరు తింటున్నారు కదా, మీకు నచ్చింది కూడా వాళ్ళు తినేలాగా మీరు కొద్ది కొద్దిగా అలవాటు చేయండి. ఇంతవరకు ఎలా ఉన్నా కూడా ఇక మీదట అలవాటు చేయండి, చాలా హ్యాపీగా ఉంటుందండి. లేదనుకోండి వాళ్ళు అది తినరు, అది మీకు మళ్ళీ బాధ అనిపిస్తే మీకోసం కొంచెం వండి పెట్టుకోండి. దీనికైతే కొంచెం కష్టపడాలండి, కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మీకు నచ్చింది మీరు మీ ప్లేట్లో పెట్టుకొని మీకు నచ్చిన మూవీ చూస్తూనో, టీవీ చూస్తూనో, పోతే ఏదైనా చదువుతూనో, అంటే మైండ్ఫుల్గా తినాలన్నది ఓకే, ప్రతిరోజు అలాగే తింటాం, కానీ అప్పుడప్పుడు ఇలా తిన్నా కూడా చాలా హాయిగా ఉంటుందండి. లేకపోతే బయట ఎక్కడైనా కూర్చోండి, మీకు నచ్చిన ప్లేస్లో కూర్చోండి, హాయిగా తినండి, ఎంతో బాగుంటుంది. ముందుగా మనం ఏదైతే సఫర్ అయ్యామో ఎన్ని సంవత్సరాలు మన పేరెంట్స్ మనల్ని అమ్మాయిని ఒకలాగా అబ్బాయిని ఒకలాగా లేకపోతే ఎలా ఎలా ఉంటాయి కదండి. సో మనం అలా లేకుండా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనకి ఈక్వలే. అబ్బాయి దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అమ్మాయి దగ్గర నుంచి కూడా అలానే ఎక్స్పెక్ట్ చేయడానికి చూడండి. చదివిస్తున్నాం కదండి, వాళ్ళని కూడా క్యాంపస్ సెలక్షన్స్ పంపిస్తున్నాం కదండి, వాళ్ళకు కూడా జాబ్ని జాబ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కదా. సో అలా ఎక్స్పెక్ట్ చేసేటప్పుడే అబ్బాయిలతో పాటు అమ్మాయిలతో పాటు అబ్బాయిలకు కూడా వంట నేర్పించండి. అండ్ వాషింగ్ మెషిన్ వేయడము, బట్టలు చిన్న చిన్నవి బయట ఉతకడమో, లేకపోతే వాళ్ళు తాగిన కప్స్ ప్లేట్స్ ఇవన్నీ కడుక్కోవడం, ఇవన్నీ కూడా ఇద్దరికీ నేర్పించాలండి. ఒకవేళ పిల్లలిద్దరూ టామ్ అండ్ జెర్రీలు అనుకున్నారనుకోండి, ఒకరోజు వీళ్ళు ఒకరోజు వాళ్ళు, లేదా ఒక పూట వీళ్ళు ఒక పూట వాళ్ళు. మీకు అర్థమవుతుందా అండి? ఇప్పుడున్న రోజుల్లో వాళ్ళకి అంత టైం ఎక్కడుంది అంటే, టైం ఉండాలండి. అట్లీస్ట్ వీకెండ్ వస్తుంది కదా, ఒక సెలవు రోజు వస్తుంది కదా, అప్పుడు మీతో వాళ్ళు టైం స్పెండ్ చేయాలంటే ప్రతిరోజు వాళ్ళ Daily షెడ్యూల్లో అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఉండాలండి. అది ఒక భోజనం చేస్తున్నప్పుడు, టీవీ చూస్తున్నప్పుడు. అంటే ఇప్పుడు పిల్లలు అంత ప్రైవసీకి వచ్చేసారు, అంత స్పేస్ తీసుకుంటున్నారు. మీకు స్పేస్ లేదేమో కానీ ఖచ్చితంగా వాళ్ళకైతే స్పేస్ ఉందండి. వాళ్ళ రూమ్ వాళ్ళకో రూమ్ అంటూ ఉంది. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, ఒకవేళ మీరు ఏమీ నేర్పించలేదు అనుకోండి, అందరూ కూడా హైయర్ స్టడీసే, ఆ తర్వాత పెళ్లి చూపులు వస్తాయి. పెళ్లి చూపుకి వచ్చిన అమ్మాయికి ఏమీ రాదనుకోండి, లేకపోతే మన ఇంట్లో అమ్మాయికి ఏమీ రాదనుకోండి. అంటే ఎందుకు ఇలా అంటున్నానంటే, పెళ్ళి అనగానే మంచి బట్టలు, మెహందీ, కాస్ట్లీ నగలు, గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం ఇవన్నీ చెప్తాం. కానీ చిన్న చిన్న పనులు, లేకపోతే అవతల వాళ్ళు ఎలా మేనేజ్ చేయాలి, వాళ్ళతో ఎలా ఒక వేరే వాళ్ళతో ఎలా మనం కలిసి ఉండాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి రావండి. ఎందుకంటే ఇండివిజువల్గా పెరిగిన పిల్లలు నిన్నటి వరకు క్లాస్ రూమ్లోనో, కోచింగ్ సెంటర్లోనో, ఎగ్జామ్స్ టెన్షన్లోనో అబ్బాయిలతో పాటు ఈక్వల్గా చదువుతున్న అమ్మాయిలకి వంటది ఎలా వస్తుందండి? పూర్వకాలం అనుకోండి, తల్లి వెనకాల ఉండేవారు, అంటే మనం ఉండేవాళ్ళం కదండి, కొద్దిగా ఏదో కట్ చేయడము, కడగడము, ఏదో ఒకటి అట్లీస్ట్ అలా లేకపోయినా ఎంతో కొంత నేర్చుకునే వాళ్ళమండి. ఏంటి నిజం చెప్పాలంటే నా పెళ్ళికి నాకు ఏవి రావండి. నా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మ్యారేజ్ అయిపోయిందండి. అదేదో సినిమాలు అంటారు కదా, చేతులు కట్టేసి నోట్లో, అలా కాదండి, చాలా హ్యాపీగానే అయింది మ్యారేజ్ అయితే, సరదాగా అంటున్నాను. మన అబ్బాయికి వచ్చిన అమ్మాయికి మనం ఎన్ని క్వాలిటీస్ అయితే ఊహించుకుంటామో, మన ఇంటి నుండి వెళ్ళే అమ్మాయికి కూడా మనం అన్ని క్వాలిటీస్ ఇవ్వగలిగి ఉండాలండి. అలా జనరేషన్ పిల్లలు చాలా తొందరగా నేర్చుకుంటారండి. వాళ్ళు అంత కెపాసిటీ ఉంది, వాళ్ళు అంత తెలివైన వాళ్ళు, మనకంటే తెలివైన వాళ్ళు. సో వాళ్ళ మనసు నొప్పించకుండా జాగ్రత్తగా వాళ్ళని మౌల్డ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటామండి. అట్లీస్ట్ మన మనసును వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే వేరే వాళ్ళ మనసును, అంటే మన మనసు అయినా వాళ్ళకి అది వేరే కదండి. సో అవతల ఫ్యామిలీతో అడ్జస్ట్ అవ్వడం తెలుస్తుంది. ఏవైనా చిన్న చిన్నవి వచ్చినా కూడా అడ్జస్ట్ అవుతారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అడ్జస్ట్ అవ్వడంతో పాటు హ్యాపీగా ఉండాలి, అదండి ఫస్ట్ ప్రయారిటీ. ఏదో అలా బతికేద్దాము, ఉన్న జీవితం ఎలాగో ఒకలా గడిపేద్దాము ఇలా అనుకున్నారనుకోండి, మీ లైఫ్లో ఒక్కటి కూడా మంచి మెమరీ ఉండదండి. సో జీవించాలి, ప్రతి మూమెంట్లో జీవించాలి. ఒక టీ తాగినప్పుడు, ఒక గార్డెన్ వర్క్ చేసినప్పుడు, ఒక వంట చేసినప్పుడు, ఒక శారీ కట్టుకున్నప్పుడు, లేదా భర్తతో ఏదైనా మాట్లాడుతున్నప్పుడు, పిల్లల్ని దగ్గరకు తీసుకున్నప్పుడు, వాళ్ళకి వండుతున్నప్పుడు, ప్రతి దాంట్లో కూడా మీరు ఆ క్షణంలో ఉండాలండి. వాళ్ళు హర్ట్ చేశారనుకోండి, దాన్ని కొంచెం అవాయిడ్ చేయండి. కానీ మ్యాక్సిమం మీ వైపు నుంచి వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీరు ప్రతిదీ ఆనందంగా తీసుకున్నారనుకోండి, ఎంతో హాయిగా ఉంటుందండి. రేపు పొద్దున్న వాళ్ళు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మీ మనసులో అయితే అమ్మయ్యా నేనైతే నా లైఫ్ని పర్ఫెక్ట్గా లీడ్ చేశాను అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంతకు మించిన ఆస్తి అయితే ఏమీ ఉండదని నేను అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఎప్పుడూ కూడా నిత్య యవ్వనంగా ఉండాలంటే మెంటల్గా హెల్తీగా ఉండాలి, ఫిజికల్గా హెల్తీగా ఉండాలి. ఫిజికల్గా హెల్తీగా ఉండాలంటే కొంచెం మంచి ఫుడ్ తినాలి, కొంచెం ఎక్కువ వాటర్ తాగాలి, ఎక్సర్సైజ్ చేయాలి. భగవంతుడు ఇచ్చిన వరం అండి. సో ఫిజికల్గా ఎలా ఉండాలి అనే దానికైతే కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. కానీ మెంటల్గా హెల్తీగా ఉంటేనే ఫిజికల్గా ఫిట్గా ఉంటారండి. ఎందుకంటే మీరు తినే ప్రతిదీ కూడా మీ బాడీలోకి అబ్జార్బ్ అవ్వాలి అంటే మాత్రం మీరు మెంటల్గా ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో మెంటల్గా హెల్తీగా ఉండడం అన్నది చాలా చాలా కష్టము. దానికోసం అయితే మీరు మీకు ఇష్టమైన పని ఒక ఐదు నిమిషాలైనా చేయండి, అదే మెడిటేషన్ అండి. కొద్ది రోజులు ప్రాక్టీస్ చేయండి, చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకి ప్రాణాయామం అంటారు కదండి, అట్లనే సూర్య నమస్కారాలు ఒక్క ఆరు సార్లు చేయండి రోజుకి, ఏదో ఒక టైంలో. పలానా టైము ఉదయాన్నే లేచి చేయాలి, దానికి ఒక డ్రెస్ ఉండాలి, ఒక షూ ఉండాలి, ఒక అది ఏం కాదండి. టీవీ చూస్తారా, ఆ టైంలో ఒక బ్లాంకెట్ వేసేసుకోండి, స్లోగా నిదానంగా చక్కగా స్టార్ట్ చేయండి. దానికి ఒక ముహూర్తము ఒక అది ఏం కాదండి. మీ హెల్త్ కోసం మీరు ఏం చేసినా అది ఇప్పుడే స్టార్ట్ చేయండి. మెంటల్ హెల్త్ మనం ఏం చూసాము, ఏం చదివాము, ఎలా రియాక్ట్ అయ్యాము, వీటన్నిటి మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. సో మనల్ని డిస్టర్బ్ చేసేవైతే చాలా ఐటమ్స్ ఉంటాయి. మనం వాటికి ఎలా రియాక్ట్ అవుతున్నాం అంటే మనం ఏది తీసుకుంటున్నాం, మనం లైఫ్లో మనం ఏది ఎంపిక చేసుకుంటున్నాం, మన చాయిస్ ఏంటి, వీటి మీద మనం ఎక్కువ సంతోషంగా ఉండొచ్చండి. అంటే మనం ఏది ఎంచుకుంటామో దాన్ని బట్టే మనం సంతోషంగా ఉంటామండి. అవతల నుంచి అది చెడవనివ్వండి, మంచి అవనివ్వండి, మనం తీసుకునే విధానం వల్లే మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. అండ్ న్యూస్ పేపర్ చదివేటప్పుడు ప్రతీదీ చదివేయాలని అనుకోకండి. ఎందుకంటే సోషలైజ్ అవ్వాలి అంటే రేపొద్దున మీరు సొసైటీలో జస్ట్ సరదాగా బయటికి వెళ్ళి మాట్లాడాలంటే ఎప్పుడూ ఈ లీ కబుర్లే కాదు కదండి. కొంచెం మనం అప్డేట్ అవ్వాలి అంటే న్యూస్ పేపర్లో మంచి మంచి విషయాలు చదవాలి. ఎవరికో ఏ బస్సు గుద్దేసింది అనుకోండి, వాళ్ళ తల పగిలిపోయో కాలు పగిలిపోయో లేకపోతే ఏ పాపో ఎక్కడో ఏ లేట్ అయిపోవడం వల్ల కొన్ని అవన్నీ కూడా ఒకటికి పదిసార్లు చదివి, ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఒకటికి పదిసార్లు వేరే వాళ్ళతో డిస్కస్ చేసి అలా అయిపోయింది ఇలా అయిపోయింది, ఇవన్నీ ఏంటంటే మీ బ్రెయిన్లో ఇక్కడ తెలియని స్ట్రెస్ వస్తుందండి. అండ్ ఈ పార్ట్ కనుక సరిగా పనిచేయకపోతే ఏ పార్ట్ బాగోదండి. నిజం మన స్టేట్లో ఏం జరుగుతుందో, మన కంట్రీలో ఏం జరుగుతుందో అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే లేదు. పేపర్ చూసే అలవాటు ఉంటే. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. న్యూ ఇయర్ కాబట్టి మీరు ఇన్ని సంవత్సరాలుగా చేయాలనుకున్నవి ఏవైనా చేయలేకపోయినా, లేకపోతే కొన్ని కోరికలు మీలో ఉండిపోయినా, లేకపోతే ఏదైనా సరే మీకు ఏం కావాలో ఒకటి రాసుకోండి, ఒక మంచి అలవాటు చేసుకోండి అండ్ ఖచ్చితంగా దాని మీద వర్క్ అయితే చేయండి. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లోనో, మీకు ఉండే పనుల్లోనో, బాధ్యతలోనో, ఫైనాన్షియల్ ఇష్యూస్లోనో దేనివల్ల మీరు ఇవేవి చేయలేకపోయి ఉండవచ్చు. కాకపోతే అట్లీస్ట్ అందులో ఏదో ఒకటి పాసిబుల్ అయితే అవుతుందండి. లేదా ఒక రెండు మొక్కలు తెచ్చుకోండి, ఒక మంచి డిష్ నేర్చుకోండి. ఏంటి మనం ఎలా వండినా కొంచెం ప్రేమగా పెట్టామనుకోండి తింటారు. న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి పెళ్లి కాబోయే అమ్మాయిలు కొంచెం వంట నేర్చుకోండి, కొద్దిగా చిన్న చిన్న పనులు నేర్చుకోండి, చిన్న ముగ్గులు నేర్చుకోండి. ముగ్గులు అంటే మళ్ళీ వరిపిండి అది ఏం కాదండి, మీకు చిన్న గచ్చు ఉందనుకోండి, అక్కడ కొద్దిగా వెట్ క్లాత్తో తుడిచేసి చాక్ పీస్తో ఒకటి డ్రాయింగ్ ప్రాక్టీస్ చేయండి, ఎంత బాగుంటుందో చూడండి. మీలో ఎంతవరకు ఎక్సర్సైజ్ చేసినా చేయి, చాలామంది ఇప్పుడైతే చేస్తున్నారండి, అది లేకపోతే కొద్దిగా చేయండి. ఎందుకంటే ఫిజికల్గా మీరు ఎంత ఫిట్గా ఉంటే రేపు పొద్దున్న పెళ్ళయ్యాక మీకు అంత మంచిదండి. ఎందుకంటే తర్వాత తర్వాత చాలా చేంజెస్ వచ్చేస్తాయి కదా. అట్లనే మంచి పాటలు వినడము, మంచి Hobbies అలవాటు చేసుకోండి, మీకు ఏది నచ్చితే అది. కానీ ఫోన్లని ఇంకోటి ఇంకోటి కొంచెం అవాయిడ్ చేసుకోండి. బాధ్యతల్ని మర్చిపోయినంతగా ఏదైనా మన లైఫ్లో ఉందనుకోండి, దాన్ని మీరు తప్పకుండా పక్కకు తీయాలి తప్పించి మన బాధ్యతల్ని నెరవేరుస్తూ మన వాళ్ళకి కావలసినవన్నీ సమకూరుస్తూ మనం ఏ పని చేసినా కూడా మనకి మంచిదేనండి. మనకి మంచిది అనిపించే పని మనం చేయడంలో తప్పులేదు. ఫ్యామిలీని మర్చిపోయే ఏ ఎడిక్షన్ కూడా మంచిది కాదండి మనకి. అలా కాకుండా వాళ్ళందరినీ పట్టించుకుంటూ మన ఫ్యామిలీని ఇంకొంచెం ప్రేమగా చూస్తూ ఇంకొంచెం ప్రొడక్టివ్గా ఫ్యామిలీతో ఉంటూ మన పిల్లలకి ఏది మంచిదో దాన్ని మనం అలవాటు చేయడానికి ప్రయత్నిస్తూ వస్తాయండి. ఛాలెంజెస్ చాలా వస్తాయి. ఎందుకంటే పిల్లలు మాట వినరు కదండి, మనం మాత్రం విన్నామేంటి, మనకంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి అస్సలు వినరు. కానీ కొంచెం ఓపికగా ఉంటే తప్పకుండా మంచి రోజులు వస్తాయండి. అండ్ భర్తతో ఏమైనా డిస్ప్యూట్స్ ఉంటే కొంచెం మర్చిపోవడానికి ట్రై చేయండి. ఫ్యామిలీలో ఏవైనా ఒడిదుడుకులున్నా కొద్దిగా అవాయిడ్ చేయండి. మంచిది గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే చూడండి, చెడుని మర్చిపోండి అని చెప్పను. ఎందుకంటే మీరు మర్చిపోవడానికి ట్రై చేస్తే అది ఇంకొంచెం మీ మీద డామినేట్ చేసేస్తుంది. నా వాయిస్లో ఏమైనా మీకు తేడా ఉంటే సారీ అండి, ఎందుకంటే త్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది అలా అనేసి మరీ సివియర్గా కాదు, కాకపోతే నాకు ఈ శీతాకాలం వస్తే ఇంతేనండి. చెప్పడం మర్చిపోయాను, ఎప్పుడూ కూడా గోరువెచ్చటి నీళ్ళు తాగడానికే ప్రిఫర్ చేయండి. ఎప్పుడైనా అది సమ్మర్ అవనివ్వండి, శీతాకాలం అవనివ్వండి, వర్షాకాలం అవనివ్వండి, గోరువెచ్చటి నీళ్ళని తాగితే చాలా చాలా మంచిదండి. పరగడుపున ఖచ్చితంగా మినిమం అర లీటర్ నుండి లీటర్ వరకు నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి. లేట్ నైట్ ఎప్పుడూ తినకండి, ఎందుకంటే ఎంత ఎర్లీగా తింటే మీకు అంత మంచిది. భర్త తినకముందు మనం తినకూడదు అలా ఏం కాదండి. ఇప్పుడుండే రోజులు వేరు, వాళ్ళు ఇంటికి వచ్చే టైమో లేకపోతే ఇంకోటి ఇదంతా మారుండొచ్చు. వాళ్ళకి మీరు ఫిట్గా హెల్తీగా మంచిగా సర్వ్ చేయాలంటే మీరు తిని ఉండాలి. అంత కూర్చొని కబుర్లు చెప్పండి, నష్టం లేదు. మీకు అర్థం. ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే వీడియోనైతే ఈ రోజుకి ఇక్కడ ఆపేస్తాను. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బాబు. Thank you so much.